అక్కడ పేరు చదువు, అక్కడ చూసి చదువు.
ఎస్ ఉన్నాయి సార్.
మల్లగారి మాణిక్యరెడ్డి, మాణిక్యరెడ్డి,
మాణిక్యరెడ్డి,
మల్లయ్య.
క్యాత్రమోని మల్లయ్య గారు, మల్లయ్య గారు, శంకర్ గారు. జంబో చెక్
ఏం చదువు?
మొత్తం సిక్స్ థౌజండ్ క్రోర్స్
ఎక్కడుంది? రాష్ట్రం అంతటికి కలిపి ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల చెక్ అని చెప్పు.
సార్. రాష్ట్రం మొత్తం కలిపి టోటల్ చెక్ విడుదల కోసం ఒక జంబో చెక్ పెట్టడం జరిగింది సార్.
నీకు ఇస్తారు పో.
Sir, vote of thanks. ఈరోజు చరిత్రాత్మకమైన రైతు రుణమాఫీ కార్యక్రమంలో పాల్గొని లక్షలాది రైతులకి రైతు రుణమాఫీ కార్యక్రమం ఈరోజు విడుదల చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న చైర్మన్ లెజిస్లేటివ్ కౌన్సిల్ శ్రీ గుత్తా సుధేందర్ సురేందర్ గారికి, అదేవిధంగా ఆనరబుల్ స్పీకర్ లెజిస్లేటివ్ అసెంబ్లీ గడ్డం ప్రసాద్ గారికి, ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ గారికి, వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వర్ గారికి, Honourable Minister for Revenue Ponguleti Srinivas Reddy గారికి, అదేవిధంగా IT minister Duddilla Sridhar Babu గారికి, Honourable Minister of Transport Ponnam Prabhakar గారికి, Honourable Adviser to Government Vem Narender Reddy గారికి, అదేవిధంగా Honourable Adviser to Government Venugopal Rao గారికి, Honourable Adviser to Government Keshavarao గారికి, జిల్లాలోంచి.